హలో అండి అందరికీ, ఈరోజు అయితే వంకాయ ఫ్రై ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ముందుగా అయితే బాణీ అయితే పెట్టుకుని అందులో ఆయిల్ అనేది వేడి చేసి అందులోనే కొంచెం పోపు దినుసులు అనేవి వేసి వేయించాలండి. బాగా వేయించిన తర్వాత అవి అయితే బాగా వేగిన తర్వాత అందులో కొంచెం కరివేపాకు అనేది వేసిన తర్వాత అందులోనే కొంచెం ఎండుమిరగాయలు అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి మనం అలా ఫ్రై చేసుకోవాలండి. అలా ఫ్రై చేసుకున్న తర్వాత మనము ఏదైతే కొంచెం పసుపు అనేది వేసుకోవాలి. నేనైతే ఎక్కువగా చెప్పట్లేదండి, ఓన్లీ ప్రాసెస్ ఎలా చేయాలో చూపిస్తున్నాను అంతే. పసుపు అనేది వేసిన తర్వాత మనం కట్ చేసిన వంకాయ పీసులు అయితే వేసేయాలి. అవి నేను ముందుగా కట్ చేసి ఉప్పు నీటిలో అయితే బాగా కడిగి అప్పుడు ఫ్రై చేస్తున్నానండి. మనకు అలాగైతే త్వరగా మగ్గుతాయండి. ఉప్పు అందుకే కొంచెం సాల్ట్ కూడా వేసేయాలండి. త్వరగా మగ్గితే మనకు ఫ్రై కూడా త్వరగా వేగితే అడుగు అనేది పట్టదు. అందుకని సాల్ట్ కూడా వేసిన తర్వాత అలా ఫ్రై చేసుకోవడం అండి. అందులో కొంచెం కారం అయితే వేసుకుంటే స్పైసీగా బాగుంటుందండి. ఆప్షన్ మీకే ఇస్తున్నాను, నేనైతే కారం వేసాను. ఆ కారం అనేది వేస్తే మనకి స్పైసీగా బాగుంటుంది. మనం పప్పులైనా నంజుట్టుకుని లేదంటే చారులైనా అలా నంజి పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. అలా వేసిన తర్వాత అందులోనే కొంచెం నేను ఇంట్లోనే గరం మసాలా అనేది చేశాను. అది వేసిన తర్వాత అలా ఫ్రై చేసుకోవడమే. అలా ఫ్రై చేసుకుని అలా తిప్పుతూ ఉంటే మనకి చాలా బాగుంటుంది అనమాట. చూసారా ఎంత బాగా వేగినాయో. మనం ఆయిల్ కూడా తక్కువ వేస్తాము, తక్కువ వేసినా కానీ అదిగో ఫ్రై అయ్యి మనకి సెపరేట్గా అయిపోయినాయి, ఏ పీస్కి ఆ పీసే అంతేనండి. అందులోనే మనం కొంచెం కొత్తిమీర అనేది యాడ్ చేసి యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. అంతే సింపుల్గా అండి. అది మనకి ఏమీ కర్రీస్ అనేది లేనప్పుడు రెండు వంకాయలను అలా చేసుకుంటే ఆ వేడి వేడి అన్నంలోకి చాలా టేస్ట్గా ఉంటుందండి. సింపుల్గా అయిపోతుంది, ఏమీ కష్టపడిన అవసరం లేదు. సింపుల్గా అయిపోయిన తర్వాత మనకి ఎవరికైనా ఇష్టం లేని వాళ్ళు కూడా ఒకసారి ట్రై చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు వంకాయ ఫ్రై అనేది. అవి మనంతలో కొంచెం నువ్వుపప్పు పొడి ఆడుకుని వేసుకుంటే ఇంకా బాగుంటుందండి. అంతేనండి. కొంచెం కొత్తిమీర అనేది వేసుకుని గార్లిష్ కొంచెం ఎక్కువైతే వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుందని నేనైతే కొంచెం ఎక్కువగానే వేసానండి. అవి వేసుకుని అలా తిప్పుకుంటే సరిపోతుంది. అంతేనండి. వేడి వేడి అన్నంలోకి ఎంతో రుచికరమైన వంకాయ ఫ్రై రెడీ అయిపోయిందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.